నమస్తే, welcome to nation today. నేను మీ కామారం వెంకటేష్. మిత్రులారా, ఇవాల్టి న్యూస్ వాచ్ కార్యక్రమంలో భాగంగా ఈనాడులోని ప్రధానమైన వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. హైకోర్టు తీర్పు తర్వాతే స్థానికంపై నిర్ణయం. ఇందుకోసం ఏడున మరోసారి మంత్రివర్గ సమావేశం. రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ నాటికి ఎస్ఎల్బీసీ టన్నెల్ పూర్తి. పదిహేను వందల మెగావాట్ల బ్యాటరీ ఎనర్జీ స్టోరేజీ ప్లాంటుకు తీర్మానం. క్యాబినెట్ నిర్ణయాలను వెల్లడించిన మంత్రి పొంగులేటి. ఇక క్యాబినెట్ సిట్టింగ్ అయింది. ఏమేం చేశారంటే దానిపైన కొంచెం డిస్కషన్ చేశారు. స్థానిక ఎన్నికలపైన ప్రధానంగా డిస్కస్ చేశారు. హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు వెళ్దామని చెప్పేసి ఈ మంత్రివర్గ నిర్ణయం చేసినట్టుగా మనకు వార్త వచ్చింది. అంతే కదా, కో ఏదైనా కోర్టు నిర్ణయం మేరకే జరగాల్సిందే, మన సొంతంగా జరగదు. లేదంటే ఓన్గా రిజర్వేషన్లు ఇచ్చుకోవాలి, అంతే, పార్టీ పరంగా ఇచ్చుకోవాలి.